Welcome to Vision5 TV. గత 2 రోజులుగా మీడియాలో దేవాదాయ శాఖ కమిషనర్ శాంతి విజయసాయి రెడ్డి మీద వస్తున్న వార్తలు అందరికీ తెలిసింది. శాంతి భర్త మదన్ మోహన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విజయసాయి రెడ్డి మీద రకరకాల కథనాలు మీడియాలో వచ్చాయి. శాంతికి పుట్టిన బిడ్డకు విజయసాయి రెడ్డి తండ్రి అని మదన్ మోహన్ ఫిర్యాదు ఇచ్చాడు. శాంతి ఏమో తన బిడ్డకు సుభాష్ తండ్రి అని చెబుతుంది. మదన్ మోహన్తో ఎప్పుడో విడాకులు అయ్యాయని శాంతి అంటుంది. విజయసాయి రెడ్డి ఇది ఇష్యూ మీద మీడియా ముందుకు వచ్చాడు. తన మీద తప్పుడు కథనాలు రాస్తున్న వారికి వార్నింగ్ ఇచ్చాడు. కావాలని ఇలా తన ప్రతిష్టను దిగజార్చేందుకు తప్పుడు కథనాలు రాస్తున్నారని మండిపడ్డాడు. ఈ ఘటన మీద పూనం కౌర్ స్పందించింది. మీడియా ఇప్పుడు బ్లాక్మెయిలింగ్ ఇన్స్టిట్యూషన్గా మారాయని కౌంటర్లు వేసింది. ఏ జెండాను మోసేందుకు మీడియాలు పనిచేస్తున్నాయంటూ మండిపడింది. విజయసాయిరెడ్డి ఇలా ధైర్యంగా ముందుకు రావడాన్ని పూనం కౌర్ ప్రశంసించింది. గిరిజన మహిళలకు అండగా నిలబడడం, నిజాన్ని వెనక్కి తీస్తానని విజయసాయిరెడ్డి చెప్పిన మాటలను ప్రశంసించింది. ఆడవాళ్ళు ఇలాంటి టైంలో ధైర్యంగా ఉండాలని, మనం కార్చే కన్నీళ్ళ వాళ్ళ విజయం అవుతుందని, అందుకే అధైర్యపడొద్దని, ధైర్యంగా ఉండాలని చెప్పుకొచ్చింది. ఇలా పూనం కౌర్ వేసిన ట్వీట్ మీద ఓ నెటిజన్ రియాక్ట్ అయ్యాడు. ఉమెన్ కార్డు అంటూ ఇలా నిజానిజాలు తెలియకుండా గుడ్డిగా ఒకరిని నమ్మడం, వారి వాట్సాప్ పలకడం కరెక్ట్ కాదు. కాస్ట్ జెండర్తో సంబంధం లేకుండా ఎవరు తప్పు చేసినా తప్పు అనే చెప్పగలిగే అంటే నెటిజన్ ట్వీట్ చేశారు. దానికి పూనం ఇలా రియాక్ట్ అయ్యాను. నా మీద ఎప్పుడూ ఇలాంటి ఫేక్ స్టోరీలే వస్తుంటాయి. ఆ బాధ మీకు తెలియదు. మీకు జరిగినప్పుడే ఆ బాధ తెలుస్తుంది. ఒకవేళ నిజం చెప్పినా, నిజం తరపున మాట్లాడినా నన్ను చంపేస్తారు. అది నా చావుకు దారితీస్తుంది. అయినా నాకు ఓకే, పోరాడతాను అన్నట్టుగా పూనం కౌర్ ట్వీట్ చేసింది.